Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
టంగుటూరు మండలం టంగుటూరు పంచాయతీ బాబుజీ కాంప్లెక్స్లో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి డోలా బాలవీరాంజనేయ స్వామి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కామని విజయ్ కుమార్, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్, మాజీ సర్పంచ్ బెల్లం జయంత్ బాబు, రైతు నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు మరియు మండల గ్రామ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్పన్నారు, ప్రతిపాదనలు చెప్పాం, ఏదో కారణాల వల్ల ఆగిపోయినట్టుంది. ఈ 5 ఏళ్లలో కూడా అదే పరిస్థితి. మిమ్మల్ని తీసుకుపోయి ఆలకూరుపాడు రోడ్లు ఎక్కడో 1.5 సెంట్ ఇచ్చారు. ఈసారి ఇక్కడే ఉంటే ఇల్లు కట్టుకొని ఉంటారు. ఇక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా ఉన్నంత మాత్రం ఉండే కూడా చాలా తక్కువ. ఈ ఉన్నదానిలో పరిస్థితులు చూసి అవకాశం ఉన్నంత వరకు ఎంతమందికి అవసరమో అంతమందికి సర్దుబాటు చేస్తాను ఆ రోజు చెప్పాం. తర్వాత గవర్నమెంట్ రాలేదు, రేపు కూడా మీకు అది చేపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొక శుభవార్త ఏంటంటే రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వంలో ఎస్సీలకి 50 సంవత్సరాల వయసుకే వృద్ధాప్య పెన్షన్ అయిపోతున్నారు. 50 సంవత్సరాల కంటే మన కాలనీలో దాదాపుగా 40% ఇళ్లలో 50 ఏళ్ళు ఉన్న వాళ్ళు ప్రతి ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. అంతేకాకుండా ఆడపడుచు అందరికీ ఇప్పుడు బస్సు కోసం ఉన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, టికెట్ లేని ప్రయాణం. 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రతి నెల 1,500 రూపాయలు ఆడపడుచు నిధి నుంచి ఇస్తారమ్మా. ఇప్పుడు చిన్న వయసులో మీకు ఎటువంటి ఆర్థిక సహకారం లేదు. ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తారు. రాత్రి ఒక ఆమె అడుగుతుంది, మరి వాళ్ళకి పెన్షన్ 1,500 ఇస్తున్నావు, నన్ను పెట్లూరు అడిగింది, పెట్లూరు ఎస్సీ కాలనీలో, మరి మా పరిస్థితి అమ్మ, నీ భర్తకి ఇస్తారు, నీకు కూడా డబ్బులు వస్తాయని చెప్పాను నేను. అట్లాగంటే వాళ్ళ నాకు ఇప్పుడు దాకా నిన్న ఉంది అంటే 1,500 పింఛన్ ఇస్తామా వాళ్ళకని అడుగుతుంది. సరే పింఛన్ అంటారో ఎట్లా అంటారో తెలియదు, 1,500 రూపాయలు ఆర్థిక చేయూత ఇస్తారు. చదువుకోని డిగ్రీ చదివిన పిల్లలకి ఏదో ఒక ఉద్యోగం ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ కాని పక్షంలో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారమ్మా. పోయినసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ డబ్బులు ఇచ్చాం, 2,000 ఇచ్చాం. మధ్యంతరంగా దాన్ని మూసేశాడు. భర్త వదిలిపెట్టిన ఆడవాళ్ళకి, పెళ్లిగాని ఆడపడుచులకి 1,500 రూపాయలు, ఆ రోజు 2,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం. ఈ పెన్షన్ కూడా ఆయన రద్దు చేసేసాడు. తిరిగి అటువంటి ఒంటరి మహిళలకి రేపు పెన్షన్ అయిపోతాం. అంబేద్కర్ గారి పేరు ఉన్నటువంటి విదేశీ విద్యానిధి పథకాన్ని ఆయన తీసేసి జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని రద్దు పెట్టి 3.5 సంవత్సరం తర్వాత తన పేరు పెట్టుకున్నాడు, జగనన్న విదేశీ విద్య. అంటే ఎంత గొప్ప సాహసవంతుడో. భారతదేశంలోనే ప్రతి ఒక్క వ్యక్తి ఆరాధించే అంబేద్కర్ గారి పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకున్నాడు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే తిరిగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం పేరు పెట్టబోతుందని కూడా మీకు తెలియజేస్తాను.